లైట్లు బంద్ అయిపోతే దయ్యాలు వస్తాయి రా, వెళ్ళిపోరా నాయన.
లేదే లైట్ అయినా నా కట్టపనా?
చెప్పు
ఖుషే కావాలి, ఖుషే కావాలి, ఖుషే కావాలి.
ఎవరు నువ్వు?
నువ్వెందుకు వచ్చావు? నువ్వెందుకు వచ్చావు?
నువ్వు ఎక్కడుంటే నీడలా నేను అక్కడికే వస్తాను రా.
వద్దు.
నీడల్లే ఉన్నా.
కావాలి.
ఇప్పటికైనా
వద్దు, నాకు ఖుషి కావాలి.
అరే చెప్పింది
ఖుషి కావాలి.
అరే వెళ్ళిపోరా, అరే వెళ్ళిపోరా,
ఖుషి ఖుషి కావాలి. నా లైట్ ఆన్ చేయండి అలా. నువ్వే నువ్వు కావాలి, కావాలి. నేను ప్రేమిస్తున్నాను. హలో,
మనుషులు అర్థం చేసుకునేందుకు ఇది మామూలు ప్రేమ కాదు.
నేను వదలను, నేను వదలను, నేను వదలను. వద్దు, వద్దు, వద్దు.
అయ్యో
జిగిరి వెళ్ళిపో, జిగిరి వెళ్ళిపో,
అరే వాళ్ళు వద్దంటారు కదరా, నన్ను చేసుకోరా, నన్ను చేసుకోరా.
తాత, వద్దు, వద్దు,
వెళ్ళిపోరా, వెళ్ళిపోరా.
ఎక్కడికి పోవద్దు, వాడు నా దగ్గర.
ఇప్పుడు ఎవరు లేరు, కట్లు ఇప్పుకొని వెళ్ళిపోతుంది.
ఇక్కడ నేను ఉన్నాను కదా.
వద్దు, వెళ్ళిపోతుంది, కట్లు ఇప్పుకొని వెళ్ళిపోతుంది.
ఎక్కడికి వెళ్ళను?
ఎక్కడికి పోతావో చిన్నవాడా?
Here we go. Money talk.
So ఈ నైట్ వీడియో వచ్చేసి ఏంటంటే 100 రూపాయల Artist ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చానంటే, చెప్తే నాకు ఖుషి అంటే నీకు చాలా ఇష్టం కదా?
ఎందుకు తీసుకొచ్చానా? చెప్పానా? భయం భయంగా ఉంది. ఇష్టమేనా?
కానీ ఒక మనిషిని లవ్ చేయరా, దెయ్యం లవ్ చేయకు.
దెయ్యం ఎవరనా?
దెయ్యం ఎవరంటే ఖుషి ఒక దెయ్యం.
ఖుషి దెయ్యం ఎందుకు?
ఆమె మార్నింగ్ టైం మనుషులో నటిస్తుంది, నైట్ అయితే దెయ్యం ఆమె.
నా అందుకని నా చూపించానా?
చూపిస్తాం కాదు, నేను ఈ కాదు అమ్మాయిల్ని మనుషుల్ని లవ్ చేయడం కంటే దెయ్యాల్ని లవ్ చేయడం అని చెప్పిన ఒక మాట ఈడు సీరియస్ గా తీసుకుని అదే మాట మీద తీసుకున్నావు, అందుకే ఖుషిని లవ్ చేస్తున్నావు నువ్వు.
తీసుకోనన్నా.
ఆమె దెయ్యం రా.
దెయ్యం ఉంది.
సరే నేను ఏం చెప్తా చెయ్యి, నాకు దెయ్యాన్ని బయట తీసుకొస్తా.
సరే
సరదా నీకు మొత్తం తెలియాలంటే కూర్చో చెప్తా, కూర్చో. నీకు ఖుషి దెయ్యం కాదు మనిషి అంటున్నావు కాబట్టి నీకు ఏం మనిషి అంటున్నావు కాబట్టి ఇక్కడ కూర్చో, కూర్చుని పిలు, దెయ్యం వస్తుంది.
మనిషే కదనా?
దానికి రోజు ఇక్కడ ఒక మనిషిని మేము అది ఇస్తాం, బలిస్తాం అన్నమాట, చేతులు కడేస్తాం రోజు.
ఒక తాత వస్తాడు. తాత వచ్చి స్టోరీ చెప్తాడు ముందు. ఆ స్టోరీ చెప్పిన తర్వాత నువ్వు భయపడకుండా ఉండాలి. కాబట్టి ఇగో ఆ తాత స్టోరీ విన్న తర్వాత నువ్వు భయపడ్డావు అనుకో, వాళ్ళ తాత చెప్తాడు, బిడ్డ నీకు కట్టులు చెప్పాలా వద్దా అంటావు. అప్పుడు నువ్వు భయపడకు, నీకు ఖుషి కావాలా?
ఖుషి కావాలి.
అప్పుడు తాత అడిగినప్పుడు బిడ్డ నీకు కట్టులు ఇప్పాలా అంటే ఇప్పేయమని చెప్పు. లేదు లేదు నీకు ఖుషి మీద ఇష్టం ఉంటే ఇప్పొద్దని చెప్పు.
సరే. కట్టపనా?
అరే కట్టప్ప కాదురా చెప్పింది, అరే చెప్పింది రా ఇట్లనే అరే కట్టప్పనే కాదురా చెప్పింది, నువ్వు వెళ్ళిపోరా నాయన.
అన్నా కట్టపన్నా, కట్టపన్నా. నేను వెళ్ళను, నేను వెళ్ళను.
అరే ఇట్లనే వచ్చిన వాళ్ళు అంతా చచ్చిపోతున్నారా, నీకు ఎవరు రప్పించింది?
చంటోళ్లను భయపెట్టే బూచోడి కథ కాదే.
అరే లైట్లు బంద్ అయిపోతే దయ్యాలు వస్తాయి రా, వెళ్ళిపోరా నాయన.
లేదు, నేను వెళ్ళను. లైట్ అయినా నా కట్టపనా?
నేను కావాలా ఖుషి కావాలా?
వద్దు
చెప్పు చెప్పు
ఖుషి ఖుషి నువ్వేనా?
చెప్పు చెప్పు ఇటా నేను కావాలా ఖుషి కావాలా?
ఖుషి అన్నా
చెప్పు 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 చెప్పరా.
ఖుషి కావాలి అన్నా. కాదనా, అది కాదనా, లైట్ బంద్
చెప్పినా కదరా వద్దురా, లైట్ బంద్ అయితే దయ్యాలు వస్తాయని చెప్పినా కదరా నీకు, చెప్పింది రా, వద్దురా ఇప్పేస్తారా.
ఖుషే కావాలి, ఖుషి కావాలి.
వద్దా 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 చెప్పు చెప్పురా చెప్పురా చెప్పు చెప్పు
ఖుషే కావాలి, ఖుషే కావాలి, ఖుషే కావాలి.
ఎవరు నువ్వు?
నేను వచ్చేసా.
నువ్వెందుకు వచ్చావు? నువ్వెందుకు వచ్చావు?
నువ్వు ఎక్కడుంటే నీడలా నేను అక్కడికే వస్తాను రా.
వద్దు వద్దు
నీడల్లే ఉన్నా నీతో.
ఎందుకురా నేను వద్దు, నాలాంటిది నీకు దొరకదు రా, నీకు దొరకదు రా.
వద్దు. ఆహా, నువ్వెందుకు వచ్చావు అన్నా? వద్దు, వెళ్ళిపో. వద్దు వద్దు
చూడు నన్ను.
అరే కట్లు ఇప్పేస్తారా, కట్లు ఇప్పేస్తారా, అరే దెయ్యం వస్తుంది కదరా, ఎందుకురా కట్లు ఇప్పేస్తారా, కట్లు ఇప్పేస్తారా.
అన్నా, వద్దన్నా, ఖుషి కావాలి, ఖుషి వద్దనా? దయ్యం కాదనా, దయ్యం కాదు అన్నా.
చెప్పినా కదరా ఇప్పేస్తారు, వద్దురా, నీ ప్రాణాలు కాపాడుకోరా.
వద్దనా, చచ్చిపోయినా పర్వాలేనా అన్నా?
వద్దా వద్దా కుషనా చెప్పింది రా నాయన, ఇప్పేస్తా ఇప్పేస్తా ఇప్పేస్తా, చచ్చిపోతావురా.
వద్దనా, కావాలి, ఖుషి కావాలా? వద్దనా, ఖుషే కావాలి. ఆహా, లేదన్నా. చెప్పు.
అంత ఇష్టమారా నేనంటే? అంత ఇష్టమా?
ఇష్టమే.
ఎందుకురా? పో, బాగుపడతారు పో.
వెళ్ళు, నేను వెళ్ళు, నేను వెళ్ళను.
బేబీ నీ కట్లు కావాలంటే నేను ఇస్తాను బేబీ.
లేగు లేగు. వద్దు, ఇప్పొద్దు, ఖుషే కావాలి.
బేబీ ఏం కావాలి?
ఖుషి
ఖుషి ఎందుకు? వాళ్ళు ఎంతో కొట్టారో తెలుసా నిన్ను ఇప్పుడు?
లేదు, కొట్లు లేదు, లేదు లేదు.
లేదు బేబీ, నేను నీకోసం ఇంత దూరం వచ్చిన నీ గురించి, నా గురించి ఆలోచించు బేబీ.
లేగు లేగు.
బేబీ ప్లీజ్ బేబీ, ఇట్లా చేయకు బేబీ. కావాలంటే నీ కట్లు ఇప్పేస్తాను బేబీ.
లేదు, వద్దు,
నీకు ఆ జిగురు ఖుషి కావాలా?
నాకు వద్దు వద్దు
నేను వద్దా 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 వద్దా? చెప్పు చెప్పురా చెప్పు చెప్పు వద్దా వద్దు చెప్పురా చెప్పు చెప్పురా చెప్పురా చెప్పు చెప్పురా చెప్పు చెప్పు నేను ఖుషి సస్సో చెప్పు చెప్పురా చెప్పురా చెప్పురా.
వద్దు వద్దు వద్దు, ఖుషే కావాలి. ఏడు ఖుషి కావాలి, ఖుషే కావాలి, ఖుషి కావాలి. భయమేసి
చెప్పు నీకు ఖుషి.
అన్నా ఖుషి కావాలి,
చెప్తా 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 చెప్పా చెప్పరా చెప్పా చెప్పరా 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 చెప్పరా.
ఖుషి కావాలి. అన్నా అన్నా నా భయం
అరే నేను ఎంత ప్రేమిస్తుంటే వాళ్ళని పట్టుకుంటావేంద్రా నువ్వు?
లేదు నాకు కావాలి, ఖుషి కావాలి.
చూడరా నన్ను చూడరా, నేను ఎంత ప్రేమిస్తున్నా, నా కళ్ళలో ప్రేమను చూడరా, చూడరా నువ్వు ఇటు చూడు.
ఆహా లేదు అలా వద్దు, నాకు ఖుషి కావాలి.
అరే బిడ్డ ఇప్పటికైనా కట్లిప్పేస్తారా, వెళ్ళిపోరా. అరే చెప్పింది రా, బతికిపోతావురా, వినురా.
ఖుషి కావాలన్నా, నాకు ఖుషి కావాలన్నా, ఖుషి కావాలన్నా.
అరే వెళ్ళిపోరా, అరే వెళ్ళిపోరా, చెప్పింది. అరే కట్లిప్పేస్తారా, వదిలేస్తారా, వెళ్ళరా, చచ్చిపోతావురా.
వద్దనా వద్దనా, ఖుషి కావాలి.
అయ్యో బిడ్డని బట్టి కొట్టేస్తున్నారు, కట్లు ఇప్పేస్తాను ఆయన ఎప్పుడన్నా.
అన్నా అన్నా వద్దు వద్దనా, ఖుషి కావాలి.
అరే ఇప్పేస్తారా, ఇప్పేస్తా ఇనరా కొడక, ఇప్పేస్తారా
వద్దా, ఊడిపోతుందన్నా గట్టి కట్టి.
ఏంటి మమ్మీ ఎవడీడు?
పోతారా నా కొడక. నీకు కొట్లు కొట్టు దెబ్బలు తినాలని బాగా రాసి పెట్టుంది. జిగురు ముద్దు పెడుతుందా మధ్యలో?
ముగ్గురు కొట్టినా పర్వాలేనా, జిగురు వచ్చి కొడతానంటే బాగోదానా.
జిగురు కొడుతుందా ముద్దు పెడుతుందా?
వద్దానా జిగురు వద్దానా,
అరే నీ పాప నీ కర్మ నీదేరా నాయన.
వద్దనా, ఎలా వద్దు వద్దనా వద్దనా, ఆహా వద్దనా, ఖుషి కాలే లేదు లేదనా లేదనా, నా లేదా, నా భయం వేస్తుందన్నా.
అరే చెప్పిన కదరా, అరే చెప్పింది రా, వదిలేస్తారా, కట్లిప్పేస్తారా, బతికిపోరా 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 బతికిపోరా.
ఏ ఖుషి, నా ప్రేమను ఖుషి, వద్దు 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 ఖుషి, నా ప్రేమను మరి నేను పిచ్చిదానిలాగా అవుతున్నావు ఖుషి, ఖుషి దెయ్యంలాగా అవుతున్నావు.
బంగారు లాంటి కోడి కాళ్ళని ఎంత పీకారురా.
లేగు కాలు, లేగు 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 లేగు.
నేను నీ కాళ్ళు నొక్కుతాను కావాలంటే, నన్ను వదిలేయకురా బేబీ.
ఆహా లేదు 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 లేదు. లైట్ ఆన్ చేయండి అన్న.
అరే చెప్పింది రా, చచ్చిపోతావురా. అరే వద్దురా వద్దురా.
లేదన్నా, వద్దనా, నా లైట్ ఆన్ చేయండి అన్నా.
నేను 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 ఎందుకురా ఎందుకురా ఎందుకురా
నువ్వే నువ్వే నువ్వు కావాలి కావాలి. నేను ప్రేమిస్తున్నాను. హలో
మనుషులు అర్థం చేసుకునేందుకు ఇది మామూలు ప్రేమ కాదు.
లైట్ అయ్యనా ఏంటన్నా?
ఎందుకు భయపడుతున్నావు బేబీ?
లేగు లేగు
అయ్యో ఎందుకు ఇంత ఘోరం కొట్టేశారు నిన్ను? అయ్యో మా బేబీని ఎవరు కొట్టారో ఏమో పాపం.
లేగు నువ్వు
ఇక్కడ దిగాలి, నువ్వు లేవలేవు, ఇక్కడ నేనే కూర్చుంటా కావాలంటే.
అలా చెయ్యి అన్నా, తీయను, వద్దు వద్దు వద్దు,
బేబీ ప్లీజ్ బేబీ, నువ్వు నన్ను అలా నాకు
కొట్టలేదు.
అరే జిగురు మంచిదిరా, జిగురు తీసుకోరా, కూర్చోద్దురా.
లేదు, ఆహా లేదు, ఖుషి మంచిదేనా నా ఖుషి
ఈ కళ్ళలో ప్రేమ చూడరా నువ్వు ఫస్ట్, నా కళ్ళలో ప్రేమ చూడు, చూడరా, చూడు చూడు చూడరా, నీకు ఒక ముద్దిస్తాను చూడరా, చూడు.
లేదు, నేను చూడలే.
నీపై ఇష్టం లేదన్నాగా, నాతో కష్టం అంటున్నాగా, ప్రేమ దోమ లేవన్నాగా.
అన్నా జిగిరి నువ్వు వెళ్ళిపో, ఖుషి ఖుషే కావాలి నాకు.
ఖుషి ఖుషి ఏంట్రా, ఖుషి ఖుషి అంటే జిగురు జిగురు అను, జిగురు జిగురు అను, అను జిగురు అను అంటవా అను జిగురు అను.
జిగిరి జిగిరి అన్న ఖుషి. ఆహా నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపో వెళ్ళిపో.
వదిలేరా నన్ను, వదిలేయ్ వదిలేయ్.
ఆహా నేను వదలను, నేను వదలను, నేను వదలను.
నీకు నేను వద్దా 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 చెప్పరా వద్దా.
వద్దు వద్దు వద్దు, జిగిరి వెళ్ళిపో, జిగిరి వెళ్ళిపో, వెళ్ళిపో.
అయ్యో పాపం మావాడు, పాపం నావాడు. అరే వాళ్ళు వద్దంటారు కదరా, నన్ను చేసుకోరా, నన్ను
ఆహా తాత తాత
అరే ఇప్పటికైనా చెప్తున్నా,
చేసుకోరా. అరే
వద్దు వద్దు వద్దు.
కట్లిప్పేస్తా కట్లిప్పేస్తా, వెళ్ళిపోరా వెళ్ళిపోరా వెళ్ళిపోరా.
ఎక్కడికి పోవద్దు, వాడు నా దగ్గరే ఉంటాడు.
ఎవరు వస్తున్నారో తెలియదు.
ఈ 100 రూపాయల Artist గడు మాట వింటలేదు, ఖుషి ఖుషి అని చచ్చిపోతున్నాడు. అక్కడ జిగురు ఇంత లవ్ చేస్తుంటే ఖుషి కావాలా నీకు?
నాకు ఖుషే కావాలన్నా.
ఖుషి చెంపదెబ్బ ఇష్టమైందా నీకు? ముద్దుగా వద్దా ఖుషి? ఎవరితో జిగురు ముద్దు కంటే నీకు ఖుషి చెంపదెబ్బ ఎక్కువైపోయిందా?
అంతేనా? చంపదెబ్బ ఎక్కువ
అరే కళ్ళు చూడు ఎలా అయిపోయినాయి, చెంపలు చూడు మొత్తం ఎర్రగా అయిపోయినాయి.
లేదన్నా, ఖుషే కావాలన్నా.
నీకొద్దా, నీకు నా ప్రేమ వద్దా?
వద్దు వద్దా వద్దు,
ఖుషి ఖుషి అంటారు, నీకు నేనెందుకు వద్దురా? నీకు నీ గుడ్లు పీకి తినేస్తాను రా.
ఖుషే కావాలి. ఖుషే ఖుషి ఖుషి
ఖుషి ఖుషి అంటే నీ నాలుక కోసం నమలేస్తా.
భరతం పడతా, నిన్ను పట్టుకుపోతా.
జిగురు అను, జిగురు జిగురు అంటున్నా.
లేదు ఖుషి
చెప్పింది రా, వెళ్ళిపోతా, ఇప్పేస్తాను రా, ఇప్పేస్తాను రా, ఇంట్రా ఇంట్రా.
లేదన్నా లేదన్నా, వద్దా నాకు ఖుషి ఖుషి కావాలన్నా.
ఏ దిగు నువ్వు ఫస్ట్, దిగు మా ఓట దిగు, దిగు నువ్వు ఫస్ట్, దిగు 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 నువ్వు దిగు ఫస్ట్ దిగు.
అన్నా వద్దు వద్దు అన్నా అన్నా
మా వాళ్ళు వదిలే, మా వదిలే.
ఇప్పేస్తా.
వద్దు వద్దు, ఖుషే కావాలి ఖుషే కావాలి.
నేను ఇప్పేస్తా, నేను ఇప్పేస్తా, నేను ఇప్పేస్తా.
నేనంటే నీకు అంత ఇష్టమా?
ఇష్టమే ఇష్టమే.
వాళ్ళ ముగ్గురిని కొట్టేసి ఆ కట్లిప్పుకొని రా నా దగ్గరికి రా.
సరే
ఏ నేను నీకు వద్దా? నీకు ఆమె కావాలా?
వద్దు వద్దు
ఎక్కడికి పోతావు రా నువ్వు?
ఖుషి కావాలా?
అలా ఖుషి గారికి
దాని దగ్గర
ఖుషి
ఖుషి
పోతావంటే ఇంకా
కావాలా?
గారికి
గట్టి కడతాను నిన్ను.
ఖుషి ఏం చూడు,
అయిపో
అస్సలు వదలను నిన్ను, వదలను నిన్ను.
ఖుషి కావాలా? ఖుషి కావాలా? ఖుషి
నువ్వు దాని దగ్గర పోవడం నాకు అస్సలు ఇష్టం లేదు.
లేదు ఖుషి గారికి
నిన్ను ఏమైతుందా
చెప్పరా?
వస్తున్నాను వస్తున్నాను.
చెప్పు, ఏ చెప్పు, ఖుషి కావాలి చెప్పు, ఖుషి కావాలా?
చూడడానికి లేదు. ఆ చున్నీతో కొడతారా?
ఖుషి కావాలి ఖుషి కావాలి ఖుషి కావాలి.
ఖుషి కావాలా? ఖుషి కావాలా? ఖుషి కావాలా?
ఏ నువ్వెందుకు కొడుతున్నావే?
ఖుషి కావాలా?
నేను నా దగ్గరనే ఉండాలిరా.
ఏ ఖుషి ఖుషి కావాలా?
నిన్ను చూడు చూడు
ఏ ఆలద్దు.
ఖుషి కావాలి.
చూడు.
నువ్వు నా దగ్గరకు వస్తావు అంటే వాళ్ళ ముగ్గురిని ఆపేస్తారా, కదలకుండా చేస్తా.
సరే వస్తాను వస్తాను.
ఓం భీమ్ ఐస్ క్రీమ్ సిస్ ఫోటోసింథసిస్.
ఇది కూడా కట్లు ఇప్పించచ్చు కదా, కట్లు ఇప్పించచ్చు కదా. జిగిరి కూడా మరి జిగిరిని కూడా దాపు.
నువ్వెక్కడికి?
జిగిరి
నన్ను ఎవరు ఏం చేయలేరురా.
జిగిరి కూడా వగిలి వగిలితేనన్నారు కదా నా, ఇప్పుడే వగిలితేనన్నారు కదా, అది వగిలితేనన్నారు కదా, కట్లు తీ.
ఏం చేసినా నువ్వే చెయ్యాలిరా.
ఇప్పుడు ఎవరు లేరు, కట్లు ఇప్పుకొని వెళ్ళిపోతారు.
ఇక్కడ నేను ఉన్నాను కదా, నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళనురా.
వద్దు, వెళ్ళిపోతున్నా, కట్లు ఇప్పుకొని వెళ్ళిపోతున్నా, వెళ్ళిపోతున్నాను. కట్లు ఇప్పియండి, కట్లు అలా కట్లు వద్దు, వగిలు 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 అలా కుట్లు తీయను.
నిన్ను వదలనురా. నిన్ను నీడని నీడని నేనే. ఎక్కడికి రాను పోయేది?
లేదు, వద్దు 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 వద్దు, వెళ్ళిపో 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 వెళ్ళిపో.
కట్లు తీసేదే లేదు. నేను నీ గురించే వచ్చా, ఆత్మనై నీ వెంటాడుతా, నీ రక్తం తాగేస్తారా. ఎక్కడికి రాను పోయేది?
అరే ఇప్పటికీ నేను నీ బాధ చూడలేకపోతున్నాను రా. ఈ కట్టలు అయితే నువ్వు వద్దు అన్నా ఇప్పేస్తా నేను.
వద్దు వద్దనా?
ఆ వద్ద ఖుషి వద్దు, ఆ జిగురుని అంటించుకో అయిపోద్ది. ఖుషి ఎందుకు బొక్క, ఆ ఖుషి హర్షతో అంటించుకుంటుంది కదా, నువ్వెందుకు వదులు?
ఆహా, జిగురు వద్దనా, నాకు ఖుషి కావాలి. ఆహా, నాకు
నువ్వు వద్దన్నా నేను ఇప్పేస్తా అంతే, ఇప్పేస్తా. ఏం చేసుకుంటే చేసుకో, నీ ఇష్టం.
వద్దనా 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 వద్దనా.
నీ ఖుషి కావాలంటే ఖుషి దగ్గరికి వెళ్ళు, జిగురు కావాలంటే జిగురు దగ్గరికి వెళ్ళు, కావాలంటే కట్టపని కావాలంటే కట్టపని దగ్గరికి వెళ్ళు.
ఆహా,
దగ్గర అరే కట్టపని దగ్గర కట్టపని ఎవరి దగ్గరికి వెళ్ళి వెళ్ళకెళ్ళు.
వద్దు వద్దనా వద్దు.
నేను ఇప్పేసి అయితే వెళ్ళిపోతా, ఇప్పేసి వెళ్ళిపోతాను.
అమ్మయ్య ఇప్పిస్తాను. Kushi గారికి వెళ్ళిపోతాను. Kushi
ఎక్కడికి రాను పోయేది? కూర్చో.
Kushi గారికి.
Kushi దగ్గరికి పోతా అంటున్నావు ఎదురమ్మ, నేనేమైపోవాలి?
వద్దు, నువ్వు వద్దు, వద్దు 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 వద్దు.
ఈ జిగురే నీకు కావాలి, ఈ జిగురును అంటించుకో, అంటించుకోరా, అంటించుకో.
Kushi గారికి వెళ్తాను.
ఎక్కడికి రా పోయేది? ఎక్కడికి రా? నేనే కావాలరా నీకు?
వద్దు, నాకు Kushi కావాలి, Kushi కావాలి, Kushi వద్దు, వద్దు, Kushi కావాలి, Kushi కావాలి, వద్దు.
కాదు, జిగురే, జిగురు, జిగురు, జిగురు. ఏయ్!